నా దరిద్రం ఎట్లుంటుందంటే మళ్ళీ గుంటూరు నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు అదే బస్సు పడింది, S V K D T travels double six double two. నేను మొన్న సరే వాడేదో బోల్ట్ ప్రాబ్లం అంటే టెక్నికల్ ప్రాబ్లమ్స్ అవుతూ ఉంటాయి కదా, ఫిక్స్ చేసి ఉంటాడులే అన్నట్టు బుక్ చేసుకున్నాను. వాళ్ళు బస్సెస్ నీట్గా ఉన్నాయి, కంఫర్ట్గా ఉంది, అండ్ you know ఆ సస్పెన్షన్ అది బాగుంది బస్సులో అని చెప్పేసి నీట్గా మెయింటైన్ చేస్తున్నారు on top of everything, and the staff are very polite. So నాకు చాలా మంచి ఇంప్రెషన్ ఉంది వాళ్ళ ట్రావెల్స్ మీద. మొత్తం పోయింది అనమాట. అదే బస్సు మళ్ళీ రిటర్న్ జర్నీలో సేమ్ క్రీకీ నాయిస్. నేను అడిగాను, ఏం బాబు ఇంకా ఫిక్స్ చేయలేదా మీ బస్సు అంటే ఏదో చెప్తాడు, లేదు మేడం ఆ బస్సు అది ఇది అని చెప్తూ ఉన్నాడు అనమాట. సరే ఓనర్కి కాల్ చేసి కంప్లైంట్ చేశాను ఆ రోజు. చేస్తే రేపు మార్నింగ్ చేయండి, కంప్లైంట్ తీసుకునే వాళ్ళు ఉంటారు అన్నారు. అరే అసలు పట్టించుకోరా ఎవరు? అసలు ఆ బస్సు స్లో చేస్తే ఆగిపోతుంది, కాస్త బ్రేక్ వేస్తేనే టూ మెనీ జర్క్స్ వస్తుంది, దానికి తోడు ఆ bus driver horrible driving. They are least bothered about the public safety. మొన్ననే కదా, మొన్న సాటర్డేనే నేను కంప్లైంట్ చేశాను. నేను కంప్లైంట్ చేయడం కాదు, ఇప్పుడు బస్సు స్టార్ట్ అయ్యేటప్పుడు వాళ్ళు బస్సు రైట్ కండిషన్లో ఉందో లేదో చూసుకోరా? అలా పంపించేస్తారా? ఈ బ్రేక్ ఇన్స్పెక్టర్స్ ఏం చేస్తారు? ఆర్టీవీ ఆఫీస్ వాళ్ళు వాళ్ళు how are you just letting them go అండి?